Audio Jungle.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే తెలంగాణ ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఆనాడే అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఏదైతే మాటిచ్చిందో, బీసీలకు మేము 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి ఆ మాటకు కట్టుబడి, మరి ఆ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎప్పుడైతే బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించి వచ్చే ఈ సార్వత్రిక ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ బిడ్డలు అత్యధిక స్థానాలు పోటీ చేయాలి, అత్యధిక స్థానాలు గెలవాలి, ఆ బీసీలకు రాజకీయ లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో మా ప్రజాప్రభుత్వం ఏదైతే మాకు అవకాశం కల్పించినందుకు ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ పక్షాన, కొడిమ్యాల మండల పక్షాన మా అధ్యక్షులు చిల్వేర నారాయణ గారు, మా బీసీసీఎల్ అధ్యక్షులు కాచర్ల రవి గారు, మా యువజన నాయకులు అజయ్ గౌడ్ గారు, మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కలిసి ఈరోజు మిఠాయి పంచుకొని ఆ యొక్క మరి ఈ రిజర్వేషన్కు అనుకూలంగా మాకు అందించినటువంటి మా రేవంత్ రెడ్డి గారికి, మా అభిమాన నాయకులు మేడిపల్లి సత్యమన్న గారికి, మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మేము ముందు ముందుగా మా బీసీ బిడ్డలందరం కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటాం, మేము కాంగ్రెస్ పార్టీ ఎంబడే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ వచ్చే సార్వత్రిక ఎన్నికలే కానీ వచ్చే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మన బీసీలందరూ ఐక్యంగా పోటీ చేసి ఏ పార్టీ అయినా పర్వాలేదు కానీ బీసీ బిడ్డలను అత్యధికంగా గెలిపించుకొని మనం మున్ముందు కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉండాలని చెప్పి కోరుతూ ధన్యవాదాలు. Thank you.
Congress party.
ఈరోజు
Shekhar.
మళ్ళీ
బాబు చెప్తాడు.
అసలు లేదు, రాలే అంటున్నా.
బాబు చెప్తాడు.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం బీసీకి 42% ఇస్తానని మాట నిలుపుకున్న రేవంత్ రెడ్డి గారు, మరియు మన ఇంతకుముందు 6 గ్యారంటీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు, అలాగే మహిళలకు బస్సు ఫ్రీ, మరియు కరెంటు బిల్లు ఫ్రీ, వ్యవసాయ రుణమాఫీ, రైతు బంధు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. కావున అలాగే 42% రిజర్వేషన్ బీసీలకు ఇచ్చి మాట నిలబెట్టుకున్నాడు. కావున రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఘన విజయంగా మన బీసీలు ఐక్యత మరియు అన్ని కులాల సంఘాల నాయకులు అన్ని వర్గాలకు మన లాభం చేకూర్చిన మన రేవంత్ రెడ్డి అన్నగారికి మరియు ఈ మన బీసీ పొన్నం ప్రభాకర్ అన్న మంత్రివర్యులకు, మన ఎమ్మెల్యే నియోజకవర్గం చొప్పదండి నియోజకవర్గం శాసనసభ్యులు చొప్పదండి మన సత్యమన్న గారికి, వీరందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపు జరగబోయే ఎన్నికల్లో ఎన్ని అభివృద్ధి పనులు 6 ఏడాది అర్థంలో రేవంత్ అన్న చేసి చూపించిండు. అలాగే రేపు సుద్ధా జరగబోయే స్థానిక ఎన్నికల్లో సర్పంచులు కానీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపించి యువతను ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేయడం జరిగింది. కావున ఈ అవకాశం మరియు అలాగే పాలాభిషేకం రేవంత్ రెడ్డి గారు చేయడం జరిగింది. అందుకోసం ఈ అవకాశాన్ని కల్పించిన మా కాంగ్రెస్ పార్టీ మండల కార్యకర్తలకు, విలేజ్ వైజ్గా వచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
అది.
తెలంగాణ రాష్ట్రంలో సంవత్సరన్నర కింద ఎన్నికల ప్రచారంలో భాగంగా కామారెడ్డికి వచ్చినటువంటి పెద్దలు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు బీసీ డిక్లరేషన్లో రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారం వస్తే 42% బీసీలకు రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కేటాయిస్తామన్నారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఘన విజయం సాధించింది. ఆ సాధించిన తర్వాత వెంటనే కులగణన ప్రాసెస్ స్టార్ట్ చేసిరు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు స్టార్ట్ చేసి ఇప్పుడు క్యాబినెట్ ఆమోదం పొందడం అనేది చారిత్రాత్మక నిర్ణయం. ఇది బీసీలందరి విజయం. కాంగ్రెస్ పార్టీ బీసీలందరికీ కట్టుబడి ఉన్నది. కాంగ్రెస్ పార్టీ 42% అమలు చేస్తే ఇవాళ బీఆర్ఎస్ జాగృతి నాయకురాలు కవిత ఆమె ఏదో చేసినట్టు సంబరాలు జరుపుతుంది. ఎందుకు మీ నాయన చేయలేని రేవంత్ రెడ్డి గారు చేసిరని సంబరాలు జరుపుతున్నారా? కనీసం ఉండాలి మీకు. కాంగ్రెస్ పార్టీ చేసిన పనులను మేము చేసినాం, దొంగ దీక్షలు చేసి మా వల్లనే సాధ్యమైందని చెప్పుకున్నాడు బంద్ చేయరు దయచేసి.
ఇది రేవంత్ రెడ్డి గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు కట్టుబడి దీని గురించి క్షేత్రస్థాయిలో పారదర్శకంగా ప్రతి గ్రామ గ్రామాన కులగణన చేపట్టి 42% రిజర్వేషన్ని అమలు చేయడానికి ముందుకు పోతా ఉన్నారు. ఈ రిజర్వేషన్కు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాం.
రిజర్వేషన్ ఇచ్చే 42% రిజర్వేషన్ ఇచ్చేందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మన రేవంత్ రెడ్డి, గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను పాలాభిషేకం చేస్తూ ఈరోజు బీసీసీలు అందరూ మండలం తరఫున.